హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చాక్లెట్ కేక్ తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని ఒక అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరకప్పు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ షుగర్ పౌడర్ని ఒక కప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు ఆయిల్ బదులు బటర్నైనా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి జల్లీలాగా పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు కోకో పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా జల్లించుకోవాలి. నెక్స్ట్ వెనీలా ఎసెన్స్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బేకింగ్ సోడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకుందాం. బ్యాటర్ని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి గిన్నెని తీసుకొని నెయ్యిని అప్లై చేసుకొని బటర్ పేపర్ని వేసుకొని ఉంచుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని గిన్నెలో వేసుకోవాలి. కేక్ బ్యాటర్ని గిన్నెలో వేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పెద్ద గిన్నెని పెట్టుకొని లోపల సాల్ట్ వేసుకొని స్టాండ్ని కానీ ప్లేట్ని కానీ పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్నాక గిన్నెని పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు బేక్ చేసుకోవాలి. ఒక అరగంట తర్వాత కేక్ రెడీ అయిపోయిందో లేదో చూద్దాము. ఫోర్కుని తీసుకొని ఇలా గుచ్చి చూస్తే ఇలా అంటుకోకుండా ఉంటే ఫోర్క్కి కేక్ రెడీ అయిపోయినట్టేను. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని బయటికి తీసి చల్లారబెట్టుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారిపోయినాక నైఫ్ తోటి ఇలా అంచుల్ని ఇలా అనుకోవాలి.
చల్లారిపోయినాక కేకు చక్కగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ని తీసేసుకోవాలి. కేకు చాలా సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. వన్ ఫిఫ్టీ గ్రామ్ డార్క్ చాక్లెట్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఉంచుకోవాలి. ఈ చాక్లెట్ బౌల్లో వేసుకొని ఇలా కరిగించుకోవాలి. చాక్లెట్ కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కరిగించుకున్న చాక్లెట్ని ఈ కేక్ మీద వేసుకోవాలి. సైడ్ని కూడా వేసుకోవాలి. చాక్లెట్ని మొత్తం కవర్ అయ్యేటట్టు వేసుకోవాలి. సైడ్ని కూడా ఇలా పూసుకోవాలి. నెక్స్ట్ డార్క్ చాక్లెట్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పుని బాదాంని ఇలా సన్నగా కట్ చేసుకొని నేతిలో వేయించుకొని ఇలా మధ్యలో వేసుకోవాలి. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కేక్ రెడీ అయిపోయింది. ఈ చాక్లెట్ కేక్ని జనవరి ఫస్ట్కి పిల్లల బర్త్డేకి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ కేక్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని తెలియపరచండి. Thank you for watching.